సుధాసింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నిపోపవనమతి చింతామణిగృహే శివాకారైర్మంచే పరమశివపర్యాంకనిలయం భజంతి త్వం ధన్యాః కతిచన చిదానందలహరీం. తల్లి, చుట్టూ అమృతంతో నిండిన సముద్రం మధ్యలో మణిద్వీపం ఉన్నది. ఆ మాణిక్యమయమైన ద్వీపంలో అనేక కల్ప వృక్షరాజములు, కడిమి చెట్లు విస్తారంగా ఉన్నాయి. అక్కడ చింతామణి భవనం కాంతులు విరజిమ్ముతూ ఉంది. ఆ భవనంలో మంగళప్రదమైన పానుపునందు పరమశివుని సరసన జ్ఞానానంద స్వరూపిణివై విరజిల్లే నిన్ను దర్శించడానికి, సేవించడానికి అందరికీ అర్హత లేదు. ధన్యులైన కొందరు మాత్రమే భక్తితో నిన్ను సేవించి ఆ దివ్యదర్శనమును భజించగలరు. దరువులయందు, లోహాది పత్రములయందు దేవిని ఆవాహనం చేసి బహుళార్చన చేయువారు కాని యోగా మార్గము ననుసరించి సహస్రమునందలి బైందవ స్థానమునందు గాని జ్ఞానానంద స్వరూపిణివైన నిన్ను ఆదరించి ధన్యులగుచున్నారు. కానీ అట్టి సాధకులు చాలా అరుదు కదా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి, పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. కలలంది కన్నుల కరిగే వేళ, ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, కలలంది కన్నులు కరిగే వేళ, ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, తల్లివి నీవై పాపను నేనై, తల్లివి నీవై పాపను నేనై, నీ వడిలోనే నిద్రపోవగా, ఈ జన్మకు ఆవరము చాలదా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు అట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు అట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.